నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాలు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అలియాబాద్ శుభం గార్డెన్స్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించడం జరిగిన కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, అదనపు collector Radhika Gupta, Congress party Medchal incharge Vajresh Yadav, marketing committee chairman Narasimhulu Yadav, గ్రంథాల చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, పెద్ద ఎత్తున మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన మహిళా సంఘాలకు వచ్చింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కృతజ్ఞతలు చెప్తామా? చప్పట్లతో కృతజ్ఞతలు చెప్పాలి మనం గట్టిగా. Thank you sir. అదేవిధంగా మనకు బ్యాంకులకి సంబంధించి నూట ఎనిమిది కోట్లు టార్గెట్ సార్. ఈ మొత్తానికి మనం ఈ త్రైమాసికానికి ముప్పై ఎనిమిది లక్ష ముప్పై ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు ఇవ్వడం జరిగింది. దీని కూడా మనకు బ్యాంకులు సహకరిస్తున్నారు. దీనికి మనం అందరినీ కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు గట్టిగా.
సో మన దగ్గర ఒకటి మా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు రూరల్ ఏరియాలో దగ్గర దగ్గర ఫార్టీ థౌసండ్ వరకు మీరు గ్రూప్లో వచ్చారు. ఇంకా అర్బన్ ఏరియాలో చూస్తే, మున్సిపాలిటీలో చూస్తే ఒక సిక్స్టీ థౌసండ్ వరకు వచ్చారు. కానీ ఇంకా చాలా మంది మహిళలు అయితే ఈ గ్రూప్ నుంచి బయట ఉన్నారు. ఇవాళ అందరూ వచ్చిన పిఆర్ కానీ మన ప్రెసిడెంట్ కానీ అందరి నుంచి మీరు ఇంకా మహిళలకి మీ ఫోల్డ్లో తీసుకుంటే మనం ఇంకా లోన్ ఇవ్వాల్సిన మనకి పరిస్థితి వస్తుంది. దానికి ఇంకా చాలా మంది మహిళలకి మనం ఈ గ్రూప్లో తీసుకొని దీనికి అభివృద్ధి మనం ఎన్షూర్ చేసుకుంటాం. ధన్యవాదాలు.
మన మన మహిళలు వాళ్ళు ఉత్తేజవంతమై ప్రభుత్వం ఇచ్చే రాయితీలు కానీ ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఉపయోగించుకుంటూ ముందుకెళ్తారు. వాళ్ళు మనం గట్టిగా చప్పట్లతో సన్మానించాలి. మాధవి రావులతో మాధవి రండి మాధవి. అదేవిధంగా మరి జిల్లా సమాఖ్య తరఫున జిల్లా సమాఖ్య అధ్యక్షులను అఖిలేష్ గారిని కూడా సన్మానించాల్సిందిగా గౌరవ అధ్యక్షులు కోరుతున్నాం. మరి ఎంతో కష్టపడి జిల్లాకు సంబంధించి అన్ని విషయాలు ముందుంటుంది సార్. మహిళా సంఘం తరఫున గట్టిగా చెప్పండి. మన నలభై మందికి.
కాకుండా ప్రతి మహిళ ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ టైం ముప్పై ఆరు వేల మంది మహిళా సభ్యులు ఉన్నారు ఇక్కడ. తెలంగాణ ఎక్కడ కూడా లేరు, ఇక్కడనే ఎక్కువ ఉన్నారు మన దగ్గర. మన దేశంలోనే ఉన్న రాష్ట్రంలో అందరూ కూడా బాగా పనిచేస్తారు.
రీపేమెంట్ కూడా లోన్ తీసుకుని కూడా డబ్బులు రిటర్న్ కడతారు. ఇప్పుడు మా చెల్లెమ్మ చెప్పింది, పదేళ్ళ తీసుకుంటా ఉన్నా, కడతా ఉన్నా, బిల్డింగ్ పెడతా ఉన్నా, మళ్ళీ సంపాదిస్తా ఉన్నా. ఇప్పుడు మీరు ఇరవై లక్షల రూపాయలు దాకా తీసుకోవచ్చు. ఇరవై లక్షలు కాదు, కోటి రూపాయల దాకా కూడా మీరు తీసుకోవచ్చు. మీరు పని చేస్తూ ఉండాలి, కడతా ఉండాలి, బ్యాంకులలో మస్తు పైసలు. గవర్నమెంట్ తప్పకుండా మీకు అన్ని విధాలా సహకరిస్తుంది. కానీ మీరు పని చేసి కష్టపడి కట్టాలి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద.
తెలంగాణ అన్ని నియోజకవర్గాలు కూడా జరుపుకోవడం కూడా జరుగుతున్నది. గతంలో కూడా మహిళలందరూ కూడా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసుకొని గ్రామ గ్రామాల్లో కూడా వాళ్ళు మెంబర్ని మరి పెద్ద ఎత్తున చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మరి ముందుకు రావడం కూడా జరుగుతున్నది. మరి ఇక్కడ ఇంకా చాలా ఉత్సాహంగా డ్వాక్రా సంఘ మహిళలంతా కూడా పెద్ద పెద్ద వ్యాపారాలు, చిన్న వ్యాపారాలు మొదలుకొని పెద్ద వ్యాపారాలు కూడా చేయడం కూడా జరుగుతున్నది. కొంతమంది కూడా చేయలేక వందకు పది శాతం వెనుక ఉన్నటువంటి మహిళా సంఘాలు ఉన్నాయి.
ఒక బిజినెస్ అనేది మనము పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ముఖ్యంగా ఒక నాలుగైదు అంశాలు మన మనసులోకి వస్తాయి. ముందుగా ఏం పెడదాం అన్న ఆలోచన, రెండవది డబ్బులు ఎలా సమకూర్చాలి, మూడవది పెట్టిన తర్వాత దాన్ని ఎలా రన్ చేయాలి, నాలుగవది పెట్టి రన్ చేసిన తర్వాత మనము ఉత్పత్తి చేసిన దాన్ని ఎలా అమ్మాలి. ఈ నాలుగైదు అంశాలు ఇప్పుడు ఇందాక నా ముందు మాట్లాడిన వారందరూ కూడా చాలా డీటెయిల్గా కవర్ చేస్తున్నారు. మొదటి ఆలోచన. ఆలోచనకి సంబంధించి ఇక్కడ కూర్చున్న మహిళల కంటే బెటర్గా ఎవరు చెప్పలేరు. ఎందుకంటే మీరు ఇంట్లో బాధ్యతలు కాకుండా సామాజికంగా ఉన్న ఇబ్బందులు కావచ్చు, ఇంట్లో బాధ్యతలతో పాటు పురుషులని బీట్ చేస్తూ ఇంకా మీరు రాణిస్తూ ఇతరులకు కూడా ఒక రోల్ మోడల్ గా నిలిచి ఈ రోజు మీరు అందరూ కూడా కూర్చున్నారు. ముందుగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న మహిళల్లో కూడా.